హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్.
నేనైతే ఈ సిల్వర్ ప్లే బటన్ గురించి ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నా. అంటే అందరికీ 1,00,000 సబ్స్క్రైబర్స్ అయితే వస్తుంది, కానీ ఒక స్ట్రైక్ పడడం వల్ల నాకు 2,62,000 సబ్స్క్రైబర్స్ తర్వాత ఇప్పుడు అందుకున్నా నేను. దీనంతటి కారణం అయితే నిజంగా నన్ను ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది అన్నయ్య, అక్క.
ఆ!
అక్క బాధపడుతుంది మళ్ళా.
ఎమ్మటే వస్తుంది.
అస్సలు ఫీల్ కాను. ఎందుకంటే ముందుండి నడిపించేదే ఆయన. మేము కనిపించేది కెమెరా ముందు మేము, వెనకాల నడిపించేది ఆయన కాబట్టి నేను అస్సలు ఫీల్ కాను. ఎందుకు ఫీల్ అయితే అస్సలు ఆ విషయంలో.
అక్క సపోర్ట్ తోటి, అన్నయ్య సపోర్ట్ తోటి అయితే నేను ఇంత దూరం వచ్చిన. నేనైతే దీని గురించి ఏడ్చినా కూడా చాలాసార్లు.
ఆ విశ్వాసంతోటే అలా చేసినాం అన్నది ఒక్కటి ఆమెకు ఉంది కాబట్టి ఈడికి వచ్చి మా చేతుల మీద ఓపెన్ చేయించింది చూసిరా.
కానీ ఇంకోటి
అది అంటే ఎందుకంటే నాకు సపోర్ట్ చేసింది అక్క వాళ్ళు అన్నది ఆమెకు ఉన్నది మనసులో కాబట్టి మర్చిపోలే.
మర్చిపోలేదు విశ్వాసం.
కాబట్టి ఎన్ని రోజులు రాకపోయినా మీరందరూ అనుకోవచ్చు ఇన్ని రోజులు రాలేదు రాజేశ్వరి, ఒక సిల్వర్ ప్లే బటన్ రాగానే వచ్చింది, మీకు మాటలు అసలు మాట్లాడుకోవట్లేదు అది వేస్ట్ మీరు అనుకోవడం. ఎందుకు చెప్పనా, ఎవ్వరి పనులు వాళ్ళకు ఉంటాయి. తన పని తోట పని, ఆమె పని ఆమె పని చూసుకుంటుంది, నా పని నేను. ఎందుకంటే ఆలోచించండి, మీరు అనుకున్న కామెంట్ పెట్టకండి, అంటే కొంచెం తెలుసుకోండి వీళ్ళు ఎట్లా చేస్తారు ఎందుకు అనేది.
కానీ మనం ఎప్పుడు
ఏ రోజైనా లైవ్లోకి పోతే ఆమె లైవ్లోకి పోయినా నా లైవ్లోకి వచ్చినా మీరు పంచబెట్టుకురా అంటే మీకు రిప్లై ఏమొస్తుంది, కాదు అంటే అర్థం చేసుకోండి. మేము కాదు అన్నామంటే వీళ్ళు మంచిగానే ఉర్రు అని. అట్లా ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయండి. మీరు మాత్రం అట్లా తప్పుగా అనుకోకుర్రి. మాట్లాడుకోవట్లేదు అనుకో సాఫ్ సీదాగా చెప్పేస్తాం, అవును అక్క మాట్లాడతలేదు నాతో, రాజేశ్వరి మాట్లాడతలేదు నాతో, మేము చెప్తాం, ఆ ధైర్యం ఉంది, చెప్పుకుంటాం.
కానీ అట్లాంటి రోజు మాత్రం ఎప్పుడు రాదు.
రాదు.
రాదు రావద్దు అని కోరుకుందాం.
రాదు రాకు.
కానీ మీకోసం నేను అదే చెప్పాలనుకున్నా. నేను అసలు రాజేశ్వరి ఎప్పుడు కలిసినా అదే చెప్పాలనుకున్నా. అట్లా ఫోన్ మాట్లాడుకుంటాం, ఎప్పుడో ఒకసారి ఫోన్ మాట్లాడుకుంటాం.
ఎప్పుడు ఫోన్ మాట్లాడుకో, రోజు మాట్లాడుకోకపోయినా అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుకుంటాం.
దానికి మాకు టైం దొరికినప్పుడు ఎప్పుడో ఒకసారి రెగ్యులర్గా మాట్లాడుకోము. ఎవరమైనా తోడబుట్టిన వాళ్ళకే మాట్లాడుకోలేకపోతున్నాం ఇవాళ రేపు.
అవును,
ఇంకా మేము రెగ్యులర్గా ఫోన్లు మాట్లాడుకోవాలంటే మా తోట అవుతుందా? కాదు కదా.
ఈరోజు ఫస్ట్ పని.
అట్లా మనకు చేయాల్సింది వీడియోలు అట్లా.
కానీ అనుకున్నదైతే సాధించిన అనిపిస్తుంది. ఒక పోటీ పడి మనం స్కూల్ ఉన్నప్పుడు ఒక గేమ్ ఆడినప్పుడు మనం గెలిస్తే ఆ గిఫ్ట్ స్టేజ్ మీదకి పోయి మన చేతిలోకి ఒక గిఫ్ట్ వచ్చినప్పుడు ఆ చిన్న పిల్లల ఆనందం ఎట్లుంటుందో ఇప్పుడు నా ఆనందం అట్లున్నది నిజంగా.
రాజేశ్వర ఆనందం అట్లా
ప్రామిస్ అక్క.
కానీ ఇంకోటి చెప్పాను రే, విశ్వాసం తప్పలేరా చెప్తున్నా.
అంతే.
అందరు కొందరు మారిపోయారు, కొందరు
అది ఉంటే చాలు.
మారు
మారిపోయి చాలా గొడవ చేశారు, మమ్మల్ని ఆన్ చేశారు.
ఛానల్ ఎదిగేదాకా మనల్ని మేమే అంటారు. ఏమంటారు? అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, లేకపోతే జుట్టు పట్టుకుంటారు. ఈ జనరేషన్లో ఏంది, నేను చూసిన దాంట్లో, నేను సపోర్ట్ చేసిన దాంట్లో చాలా మంది ఉర్రు అట్లా.
చాలా మంది
కాకపోతే నేను ఎవరైనా సరే మేము చేసిన హెల్ప్ మర్చిపోని, కానీ నేనైతే మర్చిపోను ఎవరినైనా. నేను గుర్తు పెట్టుకుంటా, బండ గుర్తుగా పెట్టుకుంటా. నేను ఎవరెవరికి హెల్ప్ చేసిన, నాకు ఎవరు హెల్ప్ చేసిర్రు అన్నది నాకు ఉంటుంది. నేను ఎవరి ద్వారా నేను ఎదిగిన అన్నది నాకు తెలుసు. నేను ఎలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళి బయటకు వచ్చిన అన్నది నాకు నేను జీవితంలో నేను చచ్చిపోయేదాకా నేను మర్చిపోను అది. ఎందుకంటే అన్నం పెట్టిన వాళ్ళని, దెబ్బ కొట్టిన వాళ్ళని లైఫ్లో ఎప్పుడు మర్చిపోను.
మర్చిపోవద్దు, మర్చిపోవద్దు.
అది నేను కూడా మర్చిపోను. ఎందుకంటే నన్ను దెబ్బ కొట్టిన వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంది ఉర్రు. నన్ను రమ్మని బ్లేమ్ చేసిన వాళ్ళు కూడా ఉర్రు దాంట్లో. అంటే నీ ముందు ఒక మాట, నా ముందు ఒక మాట, అవసరం కొద్దీ అట్లా. అట్లాంటప్పుడు అదే నేను అనేది ఏంటంటే, మమ్మల్ని పిలిచేటప్పుడు ఆలోచించండి, రమ్మనకండి. వచ్చినాక నువ్వేమొచ్చింది పోయింది ఇట్లా అట్లా అన్న మాటలు రానియకండి. మమ్మల్ని పిలవకుండా ఊకోండి, నో ప్రాబ్లం. నాకు నా ఇంట్లో నేను ఉన్నదో లేదో తింటా, నా పని నేను చేసుకోగలుగుతా. నేనైతే చెప్పాలనుకుంది ఇదే, నన్ను పిలిచే ముందు ఒక్కసారి ఆలోచించుకొని పిలవండి, పిలవాలనిపిస్తేనే పిలవండి,
కాదరా, మీకు ఇక్కడ డబ్బులు ఇచ్చిన ఎప్పుడైనా?
ఛీ!
ఒక్క రూపాయి కూడా తీసుకోలే.
అయితే అదే చెప్తున్నా.
అంత ఫూకారు.
నాకు యూట్యూబ్‌లో మాట్లాడడం రాదసలు. ఎట్లా అంటే అన్నయ్య బెదిరిచ్చి ఇక్కడనే
అక్క వాళ్ళ దగ్గరికి వచ్చినన్ని రోజులు రీల్సే తప్పించి వాయిస్ అయితే ఒక్క వాయిస్ కూడా లేకుండే.
ఒక్క రోజు కూడా ఇయ్యలేదనమాట. అయితే ఇక్కడనే నిలబెట్టి నన్ను బెదిరించి మాట్లాడిపిచ్చిండు అన్నయ్య. ఫస్ట్ నాకు 5000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కలిసినాం. ఈరోజు 2,60,000 అయిపోయారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మేము హ్యాపీగానే ఉన్నాం, మాట్లాడుకుంటూనే ఉన్నాం. నాకు మాట్లాడడం కూడా రాకపోతే అన్నయ్య చెప్పిండు, బెదిరించి చెప్పిండు అనమాట. నేను ఎప్పటికీ
మస్తు మంది చెప్పిండ్రా,
మాట్లాడాలి అని.
మర్చిపోను, అస్సలు మర్చిపోను.
మస్తు మంది చెప్పింది సార్, ఇట్లా ఇట్లా చేసుకో, అట్లా చేసుకో.
అంటే మన ఓన్ వాయిస్ ఉండాలి అనుకుంటాం ఎవ్వరమైనా, మనకు ఓన్ వాయిస్ ఉంటే మంచిగా ఉంటుంది.
ఈ వీడియో ఇట్లా చేస్తే బాగుంటుంది, ఈ వీడియో ఇట్లా చేయాలి, మాట్లాడాలి, నువ్వు ఖచ్చితంగా మాట్లాడాలంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన.
అట్లా
ఇప్పుడు టకటక మాట్లాడేస్తున్నా,
అలా నుంచి స్టార్ట్ చేసింది, రవితో వచ్చేసింది, అయిపోయింది.
ఇప్పుడు మాట్లాడగలుగుతున్నా.
ఆమె ఇంకోటి చెప్పారా, విశ్వం తప్పినేమో వాళ్ళ పాపం వాళ్ళు వెళ్తారా.
విశ్వాసం తప్పిన వాళ్ళంటే అది ఎవరిది వాళ్ళ కర్మ అంతే, మనం ఏం చేయలేము. ఒక దారి వెళ్ళండి అని మేము తీసుకుపోయి ఆ దారిలో కూర్చోబెడతాం తప్పిస్తే పద్దాక నిన్ను నడిపియలేము. ఆ దారిలో కూర్చొని ఈడ నడివేయమ్మా, ఈడ అడిగేయమ్మా, ఈడ కంపు అనలేం కదా ఎవరమైనా సరే.
అవును, అవును.
ఇప్పుడు నా పిల్లలనైనా సరే స్కూల్కి వెళ్ళించేంత వరకే నా బాధ్యత, వెళ్ళొచ్చినాక ఇంట్లోకి వచ్చినాక నా బాధ్యత, అక్కడ ఉన్నప్పుడు టీచర్ల బాధ్యతనే కదా.
తర్వాత
నేను చేసే పని కూడా అదే, ఈ దారికి వెళ్ళండి అని చెప్తా, ఇట్లా ఎయ్యిర్రి అని చెప్తా. అది చేస్తారా చేసుకోరా అది మీ ఒపీనియన్, మీకు ఏం ఇష్టం ఉంటే మీరు అది చేయండి, అంతేగాని మా మీద మాత్రం నెట్టకండి. ఈ అక్క ఇట్లా చెప్పింది అంతే, వచ్చింది పోయింది అది కాదు. మన చేతనైనప్పుడు ఎక్కంత చెట్టు ఉంటే మనం ఎక్కదలుచుకుంటున్నా ఆ చెట్టు ఎక్కుతావు.
దాన్ని ఎక్కితే నేను ఎక్కలేను అనుకోని సగాన్ని నువ్వు వెనుకకు మళ్ళీ వస్తే నేను ఏం చేయలేను కింద ఉండి. నువ్వు ఎక్కాలనుకుంటే పైదాకా ఎక్కుతావు, ఆ చెట్టు మొత్తం ఎక్కుతావు.
ఆ!
నేను నా చేత కాదనుకుంటే దిగొస్తావు, అప్పుడు నేను నిన్ను ఎక్కియలేను కదా. అది ఏ పనైనా నీకు చేతనైతే చేసి చూపియాలి, మనకు చేత కానప్పుడు ఊకోవాలి. ఒక మనిషిని బాధ పెట్టి మనం ఏం సంపాదించలేము. ఏం సంపాదిస్తావు? ఆ మనిషిని బాధపడితే ఆ మనిషి ఒక గంట బాధపడుతుంది, 2 రోజులు బాధపడుతుంది, 3 రోజులు బాధపడుతుంది, తర్వాత కామన్ అయిపోతుంది, మర్చిపోతారు కదా.
తర్వాత మర్చిపోతారు.
నేను కూడా అంతే, నన్ను అనుకునే వాళ్ళు అనుకుంటారు, అనుకునే వాళ్ళ నన్ను మంచి అనేవాళ్ళు ఉన్నారు, నన్ను చెడు చేసిన వాళ్ళ మూలాన చెడు నువ్వు ఇట్లా అన్నావంట కానీ పేస్ట్ పేస్ట్ అడిగిన వాళ్ళు ఉన్నారు.
చెడు ఎప్పుడు లేదు మనం.
అంటే నేను నిజం చెప్పాలంటే నేను తెలిసి తప్పు ఎప్పుడు చేయలేదు. నేను తెలియకుండా ఏదైనా మిస్టేక్ చేస్తే తెలియకుండా చేస్తే దేవుడు క్షమిస్తాడు, తెలిసి చేస్తే మాత్రం శిక్షిస్తాడు.
అవును.
నేను అదే కోరుకుంటా జీవితంలో, నాకు నేను చేసిన తప్పు నా పిల్లలకు తగులుతుంది, కానీ నేను తప్పు చేయను ఎప్పుడైనా. అది నేను చెప్పేది ఏంటంటే నా పిల్లలకు నేర్పేదైనా నేను నేర్చుకునేదైనా నాకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను చేస్తా. నన్ను చూసి 10 మంది చేస్తారు, నేను ఒకరిని చూసి కాదు, నా తెలివితోటి నేను చేసుకుంటా. నా తెలివి లేదు, నాకు అర్థం కాలేదు అంటే మా సార్ని అడుగుతా సపోర్టు, ఏంది సారు అని అడిగితే ఆయన చెప్తాడు, నీకు ఇది కాదేమో ఇట్లా మాట్లాడాలి ఇట్లా. అది ఒక ధైర్యం ఇంట్లో భర్త, భార్యకు భర్త సపోర్టు, భర్తకు భార్య సపోర్టు. మాకు ఆ సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఇంత దాకా వచ్చినాం. ఇంత దాకా వచ్చినప్పుడు ఏమనుకుంటారంటే మీరు ఇట్లా చేస్తుర్రు, మీరు ఇద్దరు అదే చేస్తారు, మీకు ఎట్లా వెళ్తుంది, మేము ఏ బాధపడుతున్నాం మాకే తెలుసు.
అవును.
అది మీకు ఎట్లా తెలుస్తుంది? మీకు తెలియదు. ఎందుకంటే నేను ముందు కనిపిస్తా, ఆయన వెనకాల ఉంటాడు. వెనకాల ఉండి నడిపించేట ఆయన కాదు, ఆయనకి ఎంత టార్చర్ ఉంటుంది అనేది నాకు తెలుసు, మీకు తెలియదు. ఏముంది, వీడియోలు తీస్తారు, అలా పెడతారు, లక్షలు వస్తున్నాయి అనుకుంటున్నారు మీరు. కానీ దాంట్లో కష్టపడితే వచ్చే లక్షలు కాదు,
నీకు అవుపిస్తలే ఎంత కష్టపడతావు.
ఏ పనిలైనా కష్టం లేని డబ్బు రాదు.
మాటలు, లక్షల లెక్క మాటలు మా మీదకి వచ్చేటివి.
అవును.
మనకొచ్చే మాటలు, పైసలు వస్తలేవు, మాటలు వస్తున్నాయి.
అవును.
అంటే సపోర్ట్ చెయ్యక్క అంటారు, సపోర్ట్ చేసినాక ఈమెంత అంటారు.
అట్లానా?
అది ఈమెంత అన్నదానికి అయ్యో అక్క చేసింది అన్నదానికి ఎంత ఉంటుంది?
కానీ ఈ ఛానలు ఇప్పుడు ఈ సిల్వర్ ప్లే బటన్ వచ్చిన ఛానల్ అయితే నాది 5000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు పోయింది. నేను అక్క వాళ్ళని కలవడానికి కారణం కూడా అదే అనమాట. నా ఛానల్ పోయింది అనే వచ్చిన. తర్వాత నా స్టోరీ అంతా చెప్పిన. ఒక వీడియో తీసి పెట్టిర్రు, అది వైరల్ అయింది. తర్వాత ఇంత కాడికి తీసుకొచ్చిందనమాట. నా సంతోషానికి కారణమైంది.
అంతే, మన అదృష్టం అది. అంటే మనం సపోర్ట్ చేసినాం కానీ ఆమె అదృష్టం అది, తలరాత ఆమెది అట్లా మంచిగా ఉంది, ఆ వీడియోతో వైరల్ అయ్యేది ఉంది లేదు అది
అందరు సక్సెస్ కావాలని లేదు, అందరికి రాదు లక్. అది వందలో ఒక్కరికి వస్తుండొచ్చు, చెప్పలేం.
అంతే. ఎవరికో ఒకరికి ఆ లక్ అంతే.
ఆ లక్ నాకు వచ్చింది.
ఎవరికైనా లక్ అన్నది అది ఒకటి లాటరీ లాగా వేస్తాం, అది లక్ అన్నది లాటరీ కూడా అందరు తగులుతుందా?
తాగుతుంది ఒక్కరికి,
ఒక్కరికి వస్తుంది ఎవరికైనా.
అది ఒక్కరికి వస్తుంది.
వేల లక్షలలో ఒక్కరికి వస్తుంది.
ఇది కూడా అంతే, లక్షలల్లో ఎవరికో ఒకరికి అది వస్తుంది.
అలాంటి గిఫ్ట్ ఈరోజు నేను అందుకు
కానీ ఇంకోటి ఏమన్నా మేము దారి చూపిస్తాం కానీ తర్వాత కష్టపడాలి మీరు.
అది
అవును. మస్తు కష్టం ఉంటది.
ఇంకోటి చెప్పనా? ఆ, మస్తు.
ఇది అందుకోవడానికి చాలా కష్టపడ్డాం.
చెప్పు.
మరి
అంతింత కాదు. కష్టం లేకుండా 2 వీడియోలు పెట్టి డబ్బులు తీసుకుంటుర్రు.
ఆ,
మీ వీడియోస్‌కు, మీ చెత్త వీడియోస్‌కి ఇవి కూడానా అని కూడా కామెంట్ వచ్చింది నాకు.
ఆ.
అంత దాకెందుకు ఈమె ఈ సిల్వర్ ప్లే బటన్లో ఏముంది?
మస్తు పెడతారా ఇగో అరే.
ఏం లేదు, గిఫ్ట్ ఇది తీసుకుపోయి గోడకు
ఏముంది అసలు? ఒక గిఫ్ట్.
ఆ,
ఇది తెలుసా,
తాకిస్తాం అంతే.
ఆ.
ఇది తెలుసా, దీనికోసం పరుగు పరుగున సూర్యాపేట కురికింది.
ఇది గిఫ్ట్.
ఉమ్,
హ్మ్.
అంటే అది హ్యాపీనెస్ ఎట్లుంటుంది అంటే, ఇది నేను చూడాలి, ఇది నాకు రావాలి, ఇక్కడికి వచ్చిన దాకా వెయిట్ చేయను.
హ్మ్.
నాకు వచ్చినప్పుడు కూడా నేను ఒలిగొండ కురికిన
ఉమ్, ఉమ్.
హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్ అనమాట. అంటే దానిది
ఇదొక మనం గెలిచినాము,
హ్మ్.
అట్లా ఒక గెలుపు,
అదే
హ్మ్.
విజయం అంటూ మనకంటూ ఒకటి సాధించినాము అన్నది ఉంటుంది అన్నమాట.
బహుమతి అన్నట్టు.
అందుకనే ఒక మనిషి ఎదుగుదల కోరుకోవాలి కానీ వాళ్ళని తొక్కేయడానికి కోరుకోవద్దు.
ఉమ్,
హ్మ్.
ఎవ్వరమైనా సరే ప్రతి ఒక్క మనిషికి, నేను ప్రతి ఒక్క కాళ్ళు లేని వాళ్ళకి, చేతులు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి సాయం చేయడంలో ముందే ఉంటా.
ఉమ్,
అవును.
నేను ప్రతి దాంట్లో ముందే ఉంటా. నేను ఒక బిజినెస్ని నమ్ముకొని నేను సారీ బిజినెసే చేస్తుంది అనుకోకండి. నేను సారీ బిజినెసే కాదు, నేను పేదవాళ్ళకి సాయం చేయడం కానీ, మళ్ళీ ఎవరన్నా ఇట్లున్నాం మేము ఆపదలు ఉన్నాం అక్క అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ, నేను డబ్బులు తీసుకొని చేస్తున్నా అనుకుంటారు. ఎట్లా మీరు అనుకున్నా నాకు నో ప్రాబ్లం.
కానీ మీ వల్ల అక్క చాలా మంది తెలిసిపోయారు. చాలా మంది యూట్యూబర్స్ కానీ నాతో సహా చాలా మంది, ఒక వందల మంది తెలిసిపోయారు ప్రపంచానికి.
చాలా చాలా మందికి సక్సెస్
సక్సెస్ అందరికీ రాకపోవచ్చు కానీ వస్తుండొచ్చు. కొద్ది రోజులు టైం పడుతుంది.
అంతే.
కానీ అందరికి వస్తారా?
నాకు
వెయిట్ చేయాలి,
అన్నం ఉడకడానికైనా
వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
కనీసం అర్ధగంట టైం పడుతుంది.
అర్ధ గంట టైం పడుతుంది.
మరి
మనం ఎదగాలన్నా టైం పడుతుంది.
వెయిట్ చేయాలి.
టైం పడుతుంది.
సంవత్సరాలు పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు,
ఉమ్, ఉమ్,
పుట్టిన పిల్లాడు ఎమ్మటే లేచి నడవడు కదా,
రోజులే కావచ్చు.
ఉమ్.
టైం తీసుకున్నట్టే కొంచెం మనకి లక్ రావడానికి టైం పడుతుంది.
అది.
వేచి ఉండడం మంచిది.
పుట్టినోడు ఎమ్మటి ఎట్లా అసలు కొద్ది రోజులు బాకుతాడు, బోర్ల పడతాడు ఫస్ట్, తర్వాత బాకుతాడు, తర్వాత
కూసుంటాడు.
కూర్చుంటాడు,
చిన్నగా ఇక లేచి కూర్చుంటాడు, చిన్న గోడ పట్టుకొని లేస్తాడు, పూర్తిగా నడుస్తాడు,
తర్వాత చిన్న చిన్నగా నడుస్తాడు.
అది.
అంతే. ఇప్పుడు ఇది కూడా ఇట్లాంటి సంపాదించాలంటే ఇవన్నీ ఎదుర్కోవాలి.
Thank you అక్క, thank you so much. నేను పెద్ద గిఫ్ట్ అందుకున్నట్టు
ఓకేరా,
ఉమ్.
ఉంది. యూట్యూబ్లో
యూట్యూబ్లో ఇప్పుడు సక్సెస్ అయినట్టు,
అది పెద్ద గిఫ్టే మరి,
ఫుల్ సక్సెస్ అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు అయినట్టు.
అంతే మరి.
2 లక్షల పైన సబ్స్క్రైబర్స్ ఉన్నా నాకు ఎప్పుడు హ్యాపీ అనిపించలే. ఎందుకంటే అసలుదే నాకు రాలేదు. నా తలరాతనే అంతనేమో, నా దాకా వచ్చి వెళ్ళిపోతుంది అనుకున్నా. కానీ ఏదో ఒక రోజు మనకంటూ మన కలలు నెరవేరుతాయి.
ఖచ్చితంగా నిలబెడతాయి మన కళలు అంటూ మనకు నిలబెడతాయి.
మనకంటూ మన గుర్తింపు ఉందిరా.
అంటే నిలబెడతాయి అని కూడా అనుకోవద్దు, ఎందుకంటే అది టైం రావాలి, టైం రావాలి.
ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలి, వేచి ఉండడం మంచిది.
అంటే మనం బాగుపడాలన్నా చెడిపోవాలన్నా టైం రావాలి. అట్లనే ఇప్పుడు ఇది కూడా అంతే, మనకు రావాలన్నా రావద్దన్నా భగవంతుంది అది, ఇక మన చేతిలో ఏముండదు.
Thank you so much. Me support తోటి అయితే ఈరోజు నాకు సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చేసింది.
um,
అందరికీ thank you,
మేము ఏమన్నా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి,
ఉమ్,
క్షమించండి. అయితే మీరు అందరు బ్లెస్ చేయండి, ఇంకా ముందుకెళ్ళాలి నేను.
ఓకేనా?
ఉమ్, ఉమ్.
ఓకేనా మరి?
Right.
Thank you అందరికీ, బాయ్.
bye.
మరి ఇటు అటు ఎటు ఇస్తారు మీరు నాకు?